కోతులకు పంచి పెడుతున్నటువంటి సందర్భంలో యశోదమ్మ మెల్లగా నక్కి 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 కన్నేను పట్టుకుందామని వచ్చేసింది. అది చూసి ఇక ఎట్లాగో అమ్మ ద చూసేసరికి పట్టుకుంటది, చేతిలో బెత్తం ఉంది, ఎట్లా అయినా దండ దండన తప్పదు ఈ రోజు నాకు అని పరుగు పెడుతూ ఉన్నాడు. పరుగు పెడతా ఉంటే యశోదమ్మ వెనకాల, కృష్ణుడు ముందు. అసలు దొరకదు. కృష్ణునికి వెన్న చిలకడానికి వెళ్ళినటువంటి యశోదమ్మ తల్లి మంచి పట్టు పీతాంబరాలు, మల్లెపూలు ధరించుకొని మంచిగా ఉన్నటువంటి ఆ యొక్క ఆభరణ మూర్తి ఆ శ్రమ చేయడం వల్ల మల్లెపూలన్నీ రాలిపోయాయి. పట్టుబడిపోయినటువంటి దృశ్యం పట్టుబడ్డ తర్వాత ఆ రోటికి కట్టేసేటువంటి ఆ తాడు తీసుకొని కట్టేస్తా ఉంది అమ్మ. ఒక తాడు తెచ్చింది, రెండు తాళ్ళు తెచ్చింది, మూడు, నాలుగు, ఐదు గోవులను కట్టేసేటువంటి ఒక గదే ఉన్నది, ఒక తాళ్ళకు ఒక గదే ఉన్నది వారికి. ఆ తాళ్ళన్నీ కూడా తెప్పించింది. ఎప్పుడు ఒకటి ముడి వేసి కడదామన్నా రెండు అంగుళాలు తక్కువ అవుతుంది ఆ పొట్టకు. ఆయనకు పేరు అందుకనే దామ దామోదరుడు. దామోదరుడు అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది భగవంతునికి? ఆ యొక్క తాడు చేతనే వచ్చిందన్నమాట. ధామ అంటే తాడు, ధామ అంటే తాడు, ఉదరమునకు బంధించినటువంటి తాడు. ధర, ఉదర అంటే పొట్ట, తాడు చేత పొట్టను బంధించినటువంటి లీల ఇది. ఇప్పుడు నోరు తెరువమని చెప్పినప్పుడు కృష్ణుడు ఏం చూపించాడు ఆ నోటిలో? విశ్వము మొత్తము, విశ్వములో ఉన్నటువంటి బ్రహ్మాండములు అన్ని కూడా నోటిలోనే దర్శనం చేసింది యశోదమ్మ తల్లి. అంటే ఇప్పుడు బొజ్జలో ఎన్ని విశ్వాలు ఉన్నట్టు? అఖిలాండ కోటి బ్రహ్మాండాలు అన్ని కూడా బొజ్జలోనే ఉన్నాయి. అంత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ బొజ్జలో అన్ని విశ్వాలు ఉన్నప్పుడు ఏ తాడు అందుతుందండి? ఎన్ని తాళ్ళు కానీ తాళ్ళ కర్మాగారమే అక్కడ పెట్టి కట్టేసినా కూడా పొట్ట బిగించబడదు. విశ్వములన్నీ ఆయన యొక్క ఉదరంలోనే ఉన్నాయి కదా, మరి ఎలా అనుకొని అయినా అలసట చెందకుండా మూడేస్తా ఉంది, కట్టేస్తా ఉంది, మూడేస్తా.
నమో క్షేత్రభూమేస్తి దామోదరే నమస్తే సుధాపురే సురదిశ్రీదామునే తదియోగరాయ విశ్వస్య నమో రాధికాయ ధియ ప్రియా. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ.